శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈ రోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించి స్వామివారి యొక్క లీలలను, అలాగే స్వామివారి యొక్క పూజను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ కథలను విని స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఒకానొకనాడు శిఖరం మీద శివపార్వతులు వినోదంగా ముచ్చటిస్తూ ఉంటారు. వారి పాదాల వద్ద ఉపాసకులు భృంగి, నందికేశ్వరుడు మొదలైనటువంటి ప్రబోధులు పరమేశ్వరుణ్ణి అదే తమ యొక్క శుద్ధమైనటువంటి మనసుతో కేంద్రీకరించి సేవిస్తూ ఉంటారు. ఆ సమయంలో నారద మహాముని కైలాసానికి వస్తారు. రాగానే ఆది దంపతులకు సాష్టాంగ నమస్కారము చేసి రెండు చేతులు కట్టుకుని వినయంగా నిలబడతారు. చంద్రశేఖరుడు తన యొక్క వెన్నెల వంటి కంటి చూపుతో నారదుణ్ణి చల్లగా చూస్తాడు. ఇంకా అంబికాదేవి, నారద, నీవు భూలోకంకి వెళ్ళి వచ్చావు కదా, అక్కడ ఉన్నటువంటి విశేషాలు స్వామివారికి విన్నవించు అని చెబుతుంది. అప్పుడు నారదుడు, స్వామి, ఎందువలనో తెలియదు, కానీ భూమిపైన శివశక్తి సన్నగిల్లింది. కొందరు కేవలం శివాచారాలలో మునిగి శైవేతులతో మాట్లాడటమే లేదు, ఇక లౌకిక జీవనంలో మునిగిపోయారు. మరికొందరు బ్రహ్మానందంలో మునిగి తమను తాము మరిచిపోయి సమాజానికి ఉపయోగపడకుండా పోయారు. ఏదైతేనేమి తమ యొక్క భక్తితత్వం సంపూర్ణ సమాజానికి తెలియడమే లేదు. అందువలన మానవులందరూ కలిసి లింగస్థల జందనాస్మల ప్రచార స్థలములను స్వీకరించి మహాభక్తులు ఉండేటువంటి నిమిత్తం తమ ఒకసారి భూలోకంలో అవతరించినా తప్పదు. మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు అనురాగచిత్తుడై నారదుని యొక్క మాటలు విని ఇలా అన్నారు. నీ కోరిక ప్రకారం భూలోకంలో అవతరించవలసిందే. అయితే నాకు నందీశ్వరునికి రవ్వంతా కూడా భేదం లేదు. ఆ కారణంగా నా పక్షాన నందిని భూలోకానికి పంపిస్తాను అనగానే పార్వతీదేవి ఈ మాటలను విని చిరునవ్వి నవ్వి, నాదా, మీరు ఇలా అనడంలోని ఆంతర్యమేమిటి? నిజంగా నందీశ్వరుడు మీరు ఒకరేనా, లేక భక్త పరాధీనులు కాబట్టి నేను నా భక్తులు ఒకటే అని అర్థం ఈ మాట అంటున్నారా అని ప్రశ్నిస్తుంది. అది విన్న పరమేశ్వరుడు నారదుడు పార్వతీదేవి వింటూ ఉండగా ఇలా అంటారు. దేవి, నీవు చెప్పింది ముమ్మాటికి నిజం. భక్తుని యొక్క శరీరమే నా శరీరం. నాకు భక్తునికి భేదం లేదు, అందుకని అలా అన్నాను. అంతేకాకుండా ఇంకో కథ కూడా ఉంది. పూర్వం కొన్ని యుగాల కింద శిలాదుడు అటువంటి ఒక మహాముని శ్రీశైలానికి నైరుతి భాగంలో కఠోరమైన తపస్సు చేశాడు. ముందు కందమూలాలు ఆహారంగా తీసుకుని తపస్సు చేశాడు. ఆ తర్వాత అది మానేసరాలు తిని ఆకలి చంపుకొని ఘోరమైన తపస్సు చేశాడు.
అప్పుడు నేను ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాను. శిలాదుడు నన్ను చూసి పులికి తాము కూడా సాష్టాంగ నమస్కారం చేసి ఎన్నో విధాలా స్తుతించి, స్వామి, నాకు పుత్ర సంతానం కలిగే విధంగా వరం ప్రసాదించవలసిందని వేడుకున్నాడు. అప్పుడు నేను తదాస్తు అన్నాను. అప్పుడు శిలాదుడు, మహాదేవ, కేవలం కొడుకు కలిగితే సరిపోదు కదా, అతను శివభక్తితో తరించాల్సినవాడు, తన భిన్నంగా ఉంటే మాత్రం నేను సహించను సుమా అని అనగానే సరే అని ఒప్పుకున్నారు శివనాథుడు. అది విన్న వెంటనే నేను ఎంతో సంతోషించాను. అప్పుడు ఒకసారి నందీశ్వరుని వంక చూశాను. ఎందుకంటే సృష్టికి ముందే నా యొక్క అంశ రూపంలో ఉంటుంది. అది కృతాయుగంలో 4 పాదాల మీదను, త్రేతాయుగంలో 3 పాదాల మీద, ద్వాపరయుగంలో 2 పాదాల మీద, కలియుగంలో ఒకే పాదం మీద చరిస్తూ ఉంటుంది. ఈ అంశాలే తీసేటప్పుడు అట్టి నందీశ్వరుని చూసి, నీకు చల్లని కొడుకు పుట్టాలి, నీవు లోకంలో రెండవ శివుడు అనేటువంటి పేరు ప్రసిద్ధి చెందాలి అన్న నందీశ్వరుని యొక్క అవతారం ఈ విధంగా జరిగింది. నా కోరిక ప్రకారం నందీశ్వరుడు అయోనిజయమై శిలాదుని ఎంత పుట్టాడు. అతనికి నందికేశ్వరుడు అటువంటి పేరు పెట్టారు. నందికేశుడు జన్మించినప్పటి నుండి కూడా ఎంతో భక్తిగా పెరిగాడు. గురుపద ధ్యానంతో, వేదాంత సూక్తులతో, శివాచార భర్తడంతో నా పాద పద్మాలను నిరంతరం మనసులో ఉంచుకొని నందికేశ్వరుడు పెద్దవాడయ్యాడు. అప్పుడు నందికేశుడు కనీ విని ఎరుగినటువంటి భయంకరమైనటువంటి తపస్సు మొదలుపెట్టాడు. ఆ వేడికి బ్రహ్మాండమంతా కూడా గజగజ వణికిపోయింది. బ్రహ్మాది సమస్త దేవతల భయంతో నా వద్దకు పరుగెత్తుకుని వచ్చారు. అది చూసినట్టు నేను నవ్వి, ఓరు వెర్రిజీవులారా, మీకు ఎందుకంత భయం? మీ యొక్క పదవులు పోతాయన్న నందికేశ్వరుణ్ణి బ్రహ్మ పదవి ఓ విష్ణుపాదమో లేదంటే దేవేంద్ర పదవి కోరి ఈ యొక్క తపస్సు చేయటం లేదు. అందుకని మీరేమీ వణికిపోనవసరం లేదు. నా భక్తి తప్ప అతనికి వేరే కోరికలేమీ లేవు. కావాలంటే నా వెంట రండి, చూపిస్తానని చెప్పి నందీశ్వరుడు తపస్సు చేస్తున్నటువంటి ఆ యొక్క పర్వత ప్రాంతానికి బ్రహ్మాది దేవాది దేవతలతో సహా అక్కడికి వెళ్ళాడు. నందికేశుడు కనులు తెరిచి నన్ను చూశాడు. అప్పటి వరకు నేను అతని మనసులో స్థిరంగా ఉన్నాను. ఇప్పుడు ఎదుటినే ఉన్నాను. ఇలా ప్రత్యక్షం కావడం చూసినటువంటి అతను శరీరం పులకరించిపోయింది. నందికేశు, నీకు కావలసినటి వరం కోరుకో అన్నాను. అది విన్నటువంటి నందికేశుడు, స్వామి, పెన్నిది లభించినప్పుడు ఎవరైనా ఉంటాడా? నాకు మీ యొక్క దర్శనం లభించింది, అందుకే ఈ యొక్క తపస్సు చేశాను. నాకిక వేరే పదవులు ఏమీ అవసరం లేదు. నిర్మలమైనటువంటి భక్తిని నాకు ప్రసాదించండి అని అన్నాడు. అది విన్నటువంటి నేను నందికేశుడిని ఆలింగనం చేసుకున్ననైనా నందికేశుని ఆలింగనం ఎప్పుడూ కూడా లభించే విధంగా నేను వాహనం చేసుకుంటున్నా. పూర్వం నీవే నా వాహనాన్ని అని చెప్పి నేను నందికేశుని ప్రమాద గణపతిగా పట్టం కట్టారు. ఇంకా సర్వజ్ఞత పని ప్రసాదించిన నా వెంట బ్రహ్మ విష్ణు దేవేంద్రాది దేవతలు సమస్త దేవతలు అది చూసి నందికేశ్వరునికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. నందికేశుడు వారిని దయతో చూశారు. ఈ విధంగా దేవతలందరూ కూడా తమ తమ భయాలను పోగొట్టుకుని శ్రీశైల నరుతి ప్రాంతంలో నందికేశ్వరుడు తపస్సు చేసినటువంటి ఒక ప్రదేశానికి నాటి నుండి నంది మండలం అనేటువంటి పేరు వచ్చింది. జీవజలము మోక్షాన్ని పొందగలిగే విధంగా అనుగ్రహించాడు. ఇటు అందుకే శని యొక్క చరిత్రను విన్నవారు వినిపించిన వారు స్థిరబుద్ధి దృష్ట అదృష్ట సంస్థ సిద్ధులు వాక్శుద్ధి భక్తి సంపద పొందగలుగుతారు. కాబట్టి దేవి, ఇట్టి నందికేశ్వరుడు సాక్షాత్తు నేనే అని పరమేశ్వరుడు నారద పార్వతులకు వినయంగా చెప్పారు. అప్పుడు పార్వతీదేవి ఇంతటి నిరహంకారమా, సదాచారమా, నిరంతర భక్తి, ప్రభుభక్తి, సిద్ధ పాండిత్యము, నిత్య సత్యము, సౌకుమార్యము, ఆత్మతత్వము, విశుద్ధ చరిత్రము, పుణ్యోగోత్రము, ఇంతటి మంగళకరమైనటువంటి మూర్తి కీర్తి నందికేశుని తప్ప మరి ఎవరికీ కూడా లేవు. అందుకే నందికేశ్వరుడికి తప్ప మరెవరికీ కూడా మిమ్మల్ని మోయగలిగేటువంటి శక్తి కూడా లేదు. ఇతను సాక్షాత్తు మీరే అని పరమేశ్వరునితో చెబుతుంది. నవనద నందికేశు యొక్క ఘనత అని పరమేశ్వరుడు నారదునితో అన్నాడు. ఇలా పరమేశ్వరుని యొక్క దయాది చిత్రంతో తన అమూల్యమైనటువంటి నందికేశ్వరుడు భయము, సిగ్గు, సంతోషము వెల్లివిరిసేటువంటి చూపులు తనకు ఆవరణ ప్రాయాలు కాగా శరీరమంతా కూడా పులకించి కంటి వెంట ఆనంద బాష్పాలు రాలుతుండగా పరమేశ్వరుని శరణుజోచి చేతులు జోడించి తలపై పెట్టుకుని పరమేశ్వరుని కొనియాడాడు. అప్పుడు అంబిక నందికేశుడి దగ్గరకు తీసి ప్రేమతో ఇలా అన్నారు. నందికేశ, నీకు నాయకత్వాన్ని గురించి లోగడ ప్రబోధించాడు. పార్వతీదేవి కన్నా, ప్రమాదకరం కన్నా, వీరందరికన్నా కూడా గురించి మీకే ఎక్కువ తెలుసు. అందుకే నీకు సర్వజ్ఞులు అనేటువంటి పేరు పెట్టారు. ఈ యొక్క తత్వం వేద శృతులకు మూలం. ఇదే ధర్మశీలం, ఇదే వివాచల తత్వ సారాంశ మహాతత్వం. దీనివల్లనే కృతార్థత్వం పొందవచ్చును. ఇదే ఆదిపదం అని నా యొక్క భక్తితత్వం నీ వలనే భూలోకంలో ప్రచారం చెందవలసి ఉంది. అందువలన నీవు మానవలోకానికి వెళ్ళు. అక్కడ విజయసింహుడు అనేటువంటి పేర నీవు ప్రసిద్ధి చెందు. లోక శ్రేయస్సు కొరకు, భక్త శ్రేయస్సు కొరకు, మా కొరకై నెరవేరే విధంగా నీ మానవ రూపంలో పుట్టమని పావనం చేయడానికి బసవుడు అనేటువంటి పేరు వెళ్ళు అనే పేరుతో నందికేశుడిని పంపించారు. ఈ యొక్క మాటలు విని ఇలా అన్నాడు స్వామి, మీ ఆత్మ ఏదైనా సరే శిరసావహించి నేను తప్పకుండా చేస్తాను. దానికి ఇంత దూరం చెప్పాలా? భూలోకానికి మాత్రం మీరే కదా కర్త. అలాంటప్పుడు కైలాస శైలమేతనేం, మీ భూలోకమైతేనేం, ఇందున్నా అందున్నా మీరెందున్నా సరే నందికేశ్వరు యొక్క వినయ వాక్యాలు విని ప్రభు ఇలా అన్నాడు. నైనా నంది, కేశనేదు మాత్రం నీకు దూరంగా ఉంటానా? గురులింగ రూపంలో వచ్చి పరమతత్వార్థ ఆలయాన్ని కూడా బోధిస్తాను. ప్రాణలింగ రూపంలో నీ శరీరాన్ని ప్రాణాన్ని వదలకుండా ఉంటాను. జంగమ రూపం దాల్చాయి. వేడుకతో నీతో పాటు కలిసి ఉంటానని తనువు మనము ధనం వ్యర్థం కాకుండా నాకే చిదంగా చేసుకుంటాను. నాకు ప్రమాదాలు ప్రాణ సమానాలు. ఆ యొక్క సంస్థ ప్రమాదానికి నీవు ప్రాణానికి అటువంటి నీకు దూరం కాను. ఒక్క క్షణం కూడా ఎన్నడూ ఎక్కడా ఉండదు అని ఈ విధంగా పలికినటువంటి పరమేశ్వరుని యొక్క మాటలు విని నందికేశ్వరుడు తనువెల్ల చేతులు అయినట్లుగా ఆ యొక్క ప్రభువు నమస్కరించి భూలోకానికి ప్రయాణం కట్టాడు. సరిగ్గా అదే కాలంలో ఇక్కడ భూమి మీద శ్రీశైలానికి పశ్చిమ దిక్కున కర్ణాటక దేశంలో ఆ దేశంలో అగ్రహారం ఉండేది. అందులో మండలం ఆదిరాజు అనే ఆయన ఉండేవాడని, భార్య మదాంబ మహాసాధ్వి, నిరంతరం శివాచారంలోనే జీవితాన్ని గడిపేటువంటి ధన్య ధర్మరూప ధర్మం రూపు చెందే విధంగా కనబడేటువంటి ఉత్తమురాలు ఆమె. అయితే సంస్థ ఐశ్వర్యాలు ఉన్న కొడుకులు లేకపోవడంతో ఆమె విచారగ్రస్తులుగా ఉండేది. ఎన్నో నోములు నోచి విసిగిపోయింది. చివరకు కామార్జ సిద్ధికి నందికేశ్వర వ్రతం సర్వోత్తమైనది అని చెప్పడంతో ఆమె గుడికి పోయి అక్కడ నందీశ్వరుని సంస్థగా ప్రణామం చేసి సర్వజ్ఞ దయామోది నందీశ్వర అని స్వామిని పొగిడి నందీశ్వరుని యొక్క వ్రతాన్ని ప్రారంభించింది. సోమవారంతో ప్రారంభించి వరుసగా 4 వారాలు పూర్తి చేసింది. నందికి మధ్యాహ్నం గంధ పుష్పాలతో పూజ చేసి వస్త్రాలు కప్పి ప్రజలు అందరూ గంటలు మొదలైనటువంటి ఆభరణాలలో అలంకరించి ముగ్గులు పట్టము బంగారు కొమ్ములు పెట్టి ధూప దీపాలతో అర్చించి పంక్షభక్ష పరమన్నాలు పెట్టింది. ఆ తరువాత పులగం నంది ఆరగింపజేసి కళాఖండానికి కలిపి స్వామికి తనకు పెట్టింది. ఇలా నందికి అర్చన చేసి పరమ మహేశ్వరులకు సపర్యలు చేసింది. నందీశ్వర, నవనందిదాత, ఇందుకాలాధురుని వాహనాన్ని నీవు, నీ వంటి భక్తుడు నీ దయతో నాకు కొడుకుగా పుడితే నీ పేరు పెట్టి పిలుచుకుంటాను అని నందికి మనవి చేసింది. అప్పుడు సమస్త జనులు చూస్తుండగా నంది మదాంబకు ప్రసాదాన్ని అందించింది. మాదాంబ ఆశ్చర్యము ఆనందము పొంది ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వెళ్ళింది. మాదాంబకు నందీశ్వర అనుగ్రహం వలన పూర్వం కన్నా కూడా ఎక్కువగా శుభాలు కలిగాయి. శుభ శకునాలు కనిపించాయి. ఈలోగా నందీశ్వరుడు భూలోకానికి వచ్చాడు. వచ్చి మదాంబ వ్రత విధానం గమనించాడు. నేను వస్తున్నటువంటి అనుగుణంగానే మాధవ నన్ను కొడుకు కావాలని కోరుకున్నది. ఏమి చిత్రం ఇది, తలిచిన పనికి తగినటువంటి అవకాశం లభించింది అని అనుకుని నందికేశుడు మాదాంబ గర్భంలో ప్రవేశించాడు. తక్షణమే మాదాంబ గర్భ చిహ్నాలు కనిపించాయి. అమృతపుత్రుడు మాదాంబ గర్భంలో ఉన్నటువంటి కారణం వలన ఆమెకు ఆకలి కూడా మందగించింది. ఆమె శరీరం అంతా కూడా పాలిపోయింది. మాదాంబ సదాచారం భవనాలకు లొంగదు అని అనడానికి చిహ్నంగా ఆమెకు ఏవిళ్ళు కూడా ప్రారంభమయ్యాయి. కొడుకు రాకతో నోరు తెరుచుకొని చూస్తున్నదా అన్నట్లుగా ఆవలింతలు పుట్టాయి. శివమూర్తి తనతో ఉన్నందువలన శివయోగ నిద్ర వచ్చిందా అన్నట్లుగా ఆమెకు నిద్ర కూడా ఎక్కువైంది. నీలకంఠుడు ఆమె గర్భంలో ఉన్నందువలన అన్నట్లుగా ఆమె ఒక చనుమొనలు నడిపించాయి. పరమేశ్వరుడు గర్భంలో ఉన్నందువలన అన్నట్లుగా ఆమె యొక్క నడుము విశాలమైనది. యోగేంద్ర హంసుడు గర్భస్థుడు కావటం వలనేమో ఆమెకు హంస నడలటువంటి వేగం తగ్గింది. ఇలా క్రమంగా ఆమెకు 9 నెలలు నిండాయి. అయితే లోపలున్నటువంటి నందికేశ్వరుడు మదాంబ గర్భగృహంలో సమాధి స్థితిలో సిద్ధ పద్మాసనంలో శుద్ధార్థుడై ఉండిపోయాడు. ఇదేమిటి, ఎంతకు గర్భశిశువు భూమి మీదకు రావటం లేదు, అలాంటిది పూర్వమేమన్నా ఎన్నామా కన్నామా అని మిత్రులు శత్రువులు అందరూ కూడా భయపడి పారిపోసాగారు. అయితే శిశువు మాత్రం కుండలి యోగితుడై నిరంతర శివధ్యాన తత్పరుడై 3 సంవత్సరాల కాలం పాటు మాతృగర్భంలోనే ఉండిపోయాడు. అప్పుడు పాపం మదాంబ ఆ గర్భస్థ శిశువేమో లేక దిగులుతో మరలా నందికేశ్వరుడు గుడికి వెళ్ళి, లోకంలో ఎవరైనా కానీ 9 నెలలకే నీళ్లాడతారు, కానీ స్వామి 3 ఏళ్ళు అయిపోయింది, నేను దుర్భరమైనటువంటి యొక్క గర్భం నాకు కర్కటి గర్భంగా ఉంది, చాలు చాలు నీ వరాలు, నాకిక గర్భం వద్దు ఏమీ వద్దు అని మదాంబ తిరిగి గృహానికి వచ్చి పడుకునగా ఆమెకు ఒక కల వచ్చింది. అందులో నందికేశ్వరుడు జంగమలింగ వేషం ధరించి అలా కనిపించిన తర్వాత మదాంబని యొక్క గర్భస్థ శిశువు సామాన్యుడు అని అనుకున్నావా? పరమశివుని యొక్క ఆజ్ఞపై భూలోకానికి వస్తున్నటువంటి నందికేశ్వరుడు, అది వృషభము శిలాదుని యొక్క పుత్రుడు, భక్త హితార్థమై నీకు పుత్రుడిగా భావిస్తున్నాడు. ఇక దిగులు చెందవద్దు, పుట్టిన వెంటనే ఆ శిశువుకు బసవుడు అనేటువంటి పేరు పెట్టు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మాదాంబ మేలుకొని వచ్చిన టీకాలను తలుచుకుని, ఆహా, సాక్షాత్తు నందికేశుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు, నా జన్మ ధన్యమైంది అని పరమానందభరితమైంది. బంధుమిత్రులందరూ ఇది విని ఆశ్చర్యపోయారు. అప్పుడు పరమేశ్వరుడు గర్భశిశువునకు ఉద్దేశించి, ఏమి అనద్దు, కేశ వచ్చిన పని మరిచిపోయి లోపలే ఉన్నావు అని అనగానే పద్మాస్తనుడై నడిపించుము. పరమేశ్వరుడికి నమస్కరించి మాదాంబ గర్భాన ఉదయించాడు. శిశువు పుట్టినటువంటి సమయంలోనే రామేశ్వరుడు అదృశ్య రూపంలోనే ఉండి శిశువుకు లింగధారణ చేశాడు. ఇలా నందికేశుడు బిడ్డ పుట్టగానే బంధుమిత్రులు అందరూ కూడా తీసుకుని చూస్తున్నారు.
అప్పుడు బసవుడు రుద్రాక్షను ధరించి రాగి కుండలతో రేకులతో ఒక చేత యోగదండం మరొక చేత గొడుగు ధరించి పరమేశ్వరుడు తపస్సు వేషంలో ఆ గదిలోకి ప్రవేశించి మాధవరం ఆశీర్వదించాడు. ఎవరు స్వామి తమరు అని అక్కడికి వారు అందరూ కూడా ప్రశ్నించగా, మా ఇల్లు కపటి సంగమేశ్వరంలో ఉంది. నా పేరు కూలీ సంగమేశ్వరుడు. వెనుకటి జన్మలో ఈ శిశువు నాకు కొడుకు. లోక హితార్థమై నీకు జన్మించాడు. అందుకని చూడటానికి వచ్చాను. ఇక నుండి ఈ శిశువుకు నేనే గురు. మాదాంబ, ఈ బిడ్డకు ఎప్పుడైనా సరే లింగపీఠం కానటువంటి ప్రసాదం ఎన్నడూ కూడా తినిపించవద్దు. ఇది నాది అని చెప్పి ఆ యొక్క తపస్వి అదృశ్యమవుతాడు. అప్పుడు పురిటిగది 1000 సూర్యులు వెళ్ళిన విధంగా వెలుతురుగా ఉంది. ఒత్తిళ్లలో ఉన్నటువంటి ఆ శిశువు దివ్యమైన తేజస్సుతో దగ్గరగా వెళుతూ ఉన్నాడు. ఆ జ్ఞానం అనేటువంటి అంధకారం విజ్ఞానవంతుడు అయినటువంటి యొక్క శిశువు ఈ సోనీటువంటి సూర్యుని వలన పారద్రోల పడుతుందా అన్నట్లుగా ఆ యొక్క కాంతి ప్రజలు గోచరించసాగాయి. మాదాంబ మాదిరాజు అది చూసి పరమానంద భరితులై భక్తులకు హస్తపాదకములతో పూజించి విభూది విస్తరాకులు ఇచ్చి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు పంచమహావాద్య మ్రోగుతుండగా పుణ్యం కూడా ఇటువంటి ఆ యొక్క శిశువుకు బసవుడు అని పేరు పెట్టారు. బసవన్న క్రమం క్రమంగా పెరుగుతూ ఉన్నాడు. వెనుక చీకటి ఉంటే తనకేమి అని అన్నట్లుగా తేజోమూర్తి బసవన్న పాపగా ఉన్నప్పుడే దీపని చూసి నవ్వాడు. లింగ ప్రసాదమే స్వీకరిస్తున్నాడని అన్నట్లుగా తల్లి యొక్క స్థానాన్ని స్వీకరించేవాడు. శివ సుఖమును రెండు చేతులతో జరుపుకున్నట్లుగా పసిపాపవై చేతులు నాకు ఉండేవాడు. శివ పద్యాన్ని శేషవస్థలతో ఉన్నట్లుగా దిగ్భ్రాంతి ఉండేవాడుగా సబిత ప్రపంచాన్ని పారద్రోలి నిర్మించే విధంగా చేతులు ఆడించసాగాడు. మాయా ప్రపంచాన్ని దగ్గరకు రానిట్లుగా కాళ్ళు ఆడించేవాడు తాను. పనులు ఆలస్యమైనట్లుగా ఉలిక్కి పడేవాడు. శివానందమన్నుడై ఆనంద బాష్పాలు జాలువారే ఇస్తున్నట్లుగా కళ్ళ వెంట నీరు కార్చేవాడు. జన్మ దుఃఖంతో నిందించినటువంటి జీవుడు మొదలు వింటున్నారా అన్నట్లుగా ఏదో వింటూ ఉండేవాడు. శివభక్తులకు పాదాభివందనం చేస్తున్నాడా అన్నట్లుగా భూమిపై బోర్లాడి పడేవాడు. భూమిపై తగినటువంటి నిర్మల శివభక్తి మరలా తలెత్తుతున్నదా అన్నట్లుగా పైకి తేవేలా పద్మాసన విధానం అభ్యర్థిస్తున్నాడా అన్నట్లు కూర్చోవటం మొదలుపెట్టాడు. తానే ద్వితీయ చెముడు అనిపించేట్టుగా నందివలే ఒకడం మొదలుపెట్టాడు. రాజారామంతా కూడా ఒక చోట మూర్తి భవించినట్లుగా లేచి నిలబడ్డాడు. సనాతన మార్గాన్ని ఒక అడుగు కూడా విరవకుండా నడుస్తున్నట్లుగా అడుగులు వేయడం, శివనామం చెప్పినంతనే గద్గద స్వర్గంతో మాట్లాడేటట్టుగా తొక్కు పలుకులు పలకసాగాడు. శివచిత్రాలే శ్రేణులు అని చాటి చెప్పినట్లుగా పరిగెత్తడం, ఆడటం నేర్చుకున్నాడు. దికాదు ఆటల్లో కూడా బాలు బసవడు శివపూజ చేస్తున్నటువంటి ఆటలే ఆడేవాడు. ఎటువంటి వయసులో భక్తులను శివునిగా దలచడం నేర్చుకున్నాడు. అయితే బసవన్న సర్వజ్ఞుడైనటువంటి నందికేశ్వరుడు కాబట్టి సర్వ విద్యలు సహజంగానే వచ్చాయి. అలాంటి బసవన్నకు 8వ ఏట తండ్రి ఉపనయనం చేయాలి అని చెప్పి ముహూర్తం పెట్టించగా అది విని బసవన్న తండ్రితో ఇలా అన్నాడు. నాయనా, ఈ యొక్క ఉపయోగం ఏమిటి? శివభక్తుడైనటువంటి నీవు యగు పరమాత్ముని గురువుగా కొలిచేటువంటి మనకు ఉన్నాయి. గురువు ఎట్లా అవుతాడు? అది నరకం కదా. పూర్వజన్మ ఏమిటి? ఇది పతనహేతువు నిర్మలమైనటువంటి గురుకృప. అన్విత జన్మానికి కారణం ఏమిటి? ఆ యొక్క గురు పాదార్చన చేసేటువంటి సాయానికి అట్టిలో హవిస్సులు వేసడం దోషం కాదా? పరమశివ మంత్రం వదిలి వేరే మంత్రాలు నేర్చుకోవడం పాపం. భక్తులకు నమస్కరించేటువంటి చేతులతో తాతీమాలలకు నమస్కరించడం తప్పు కాదా? కర్మపాశం తేసుకోసినటువంటి మనం తిరిగి కర్మకాండను నేర్పించేటువంటి తాళ్ళు కట్టుకోవడం ఏమిటి? బసవుడు రుద్రాక్షలు ధరించినటువంటి మనం క్షుద్రముద్రలు ఎలా ధరిస్తాము? ఈ విధంగా యజ్ఞోపవితానానికి దూరమైనటువంటి వీరమహేశ్వరాచార దీక్షితుని సముద్రంలో ముచ్చట నీకు ధర్మం కాదు. తండ్రి, ఎవరో బ్రహ్మతలను నరికాడు. ఆ పరమేశ్వరుడు బ్రహ్మవంశ ఎలా అవుతాడు? జాతికి గోత్రానికి అతీతుడై సంజాతుడైనటువంటి శివపరుని తిరిగి జాతీయ గోత్ర క్రియలను ఆశ్రయింపచేయటం తప్పు. కథాకురహితుడైన పరమేశ్వరుడు యొక్క భక్తులమైనటువంటి మనకు కులం ఏమిటి నాయనా? కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఉపనయం అనేది మనకు మాత్రం తగదని ఆయన బసవుడు తండ్రితో విన్నవించుకున్నాడు. అది విన్నటువంటి తండ్రి ఇలా అన్నాడు. రామ మార్గంలోని ఆగమ పద్ధతితో షోడశ సంస్కారాలు ఉన్నాయి. అందులో ఒకరైన ఒకటి గర్భ సంస్కారంతో ప్రారంభమై సాగేటువంటి యొక్క 16 సంస్కారాలలో మనం ఏదైనా కానీ సంస్కారాన్ని స్వీకరించకపోయినట్లయితే ఉత్తమ కులానికి చెందినటువంటి భారం కాకుండా పోతాం. అంతేకాక ఉపనయన సంస్కారం అంతా కూడా ధర్మ సంబంధమైనది కదా. పాడైన పూజలు రుద్రగణాన్ని నందిని పూజిస్తాం. అప్పుడు చెప్పేటువంటి గాయత్రి మంత్రంలో ప్రణవము రుద్రుడు మాత్రమే పరమదైవమని అర్థమవుతున్నది. ఉపవీ సూత్రము శివుడు ధరించేటువంటి సర్పానికి సంకేతం వధువు, పుట్టినటువంటి పాత్ర శివుడు పెట్టినటువంటి బ్రహ్మ, శిరస్సు పాలేశదండ మూలము, కోకటి జుట్టు శివుని యొక్క జాడలు, ఓడు ధరించినటువంటి జింక చర్మం శివుడు దాల్చిన గజ చర్మానికి సంకేతం, చంద్రమే భస్మం వటు భిక్షాటన చేయడం శివుని భిక్షకు సంకేతం. ఈ విధంగా ఉపనయన సంస్కారంలో వటువు శివరూపం ధరిస్తే తప్ప బ్రాహ్మణుడుగా అంగీకరింపబడదు. అందుచేత ఉపనయనం శివభక్తులు తిరస్కరించవలసినటువంటి సంస్కారం ఏమీ కాదు. ఉపనయం వలన భక్తి ఏమీ తగ్గదు. నీవు పసివాడవు, నీకేం తెలుసు? మేము చెప్పినట్లుగా చేయటం ఇట్టి విపరీతమైనటువంటి మాటలు ఇంతకు ముందు వినవి కాదు, కననివి కాదు. నీవేవో సుపుత్రుడివై వంశోద్ధారకుడు పుట్టావు అని చెప్పి సంతోషపెడితే ఈ యొక్క దుర్బుద్ధుడు ఏమిటి? కులదీపకుడు పుడితే కులమంతా వర్ధిల్లుతుంది. ఒక కులనాకు పుడితే వాడి వల్ల కులమంతా నశిస్తుంది.
నీవు తిరస్కరిస్తే బ్రాహ్మణులు నన్ను కులం నుండి వెలివేస్తారు. కాబట్టి ఎంతగా చెబుతున్నానో నా మాట విను. ఇక నీవు నీ భక్తి కలిపి నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళిపోండి అని తీవ్రంగా కొడుకుని తిడతాడు. అప్పుడు బసవన్న మిక్కిలి రోషంతో ఇలా అన్నాడు. తండ్రి, భక్తికి బ్రహ్మ ధర్మానికి బొత్తిగా సంబంధం లేదు. బ్రాహ్మణ దర్శనం వేరు, దైవం పేరు మాత్రం వేరు, ఆచార్యుడు వేరు, వేషధారణ వేరే అవుతుంది. భార్యక్రియలు, ఆచార్య మార్గం అన్నీ కూడా భక్తి మార్గానికన్నా భిన్నమైనవే కాకుంటే అగ్నిముఖము, బ్రహ్మశిరస్సు, రుద్రశిఖ, ప్రాణాది వాయువులకు ప్రాణములు, విష్ణు దర్శము భయోని కలిగి ఉంటుంది. గాయత్రి 24 అక్షరాలు కలిగి సంఖ్యాయాన గోత్రంతో త్రిపాఠికై శిక్ష ఉంటుంది. ఈ విధమైనటువంటి ఉపనయనము ఉపనయన మాత్రమా శివమతం అని చెప్పడం తగదు. అలాగే బ్రాహ్మణ కర్మలు కూడా శివేతరమైనవే. మామిడి గింజను భూమి మీద నాటితే వేప మొక్క ఎలా వస్తుంది? భక్తి సహజ లింగేశ్వ నిష్ట కలది బ్రాహ్మణ పదము బహుదేవతా సేవతో కూడినది. వసతి రామాయణము వెళ్ళాలి వంటిది. గౌతమ దధీచి వ్యాసాలు శాఖలలో వహ్నిపాలైనటువంటి భూసురులకు భక్తి ఎలా పోతుంది? కర్మ మార్గానికి భక్తి మార్గానికి పొత్తు కుదరదు. అలాంటి కర్మ మార్గంలో నన్ను పడేయాలని మీరు బలవంత పెడుతున్నారు. ఏమాత్రము ఇది కరెక్ట్ కాదు. ఏమాత్రాన కోకిలి పిల్ల కాకిలి పిల్ల కాబోదు కదా. అలాగే భక్తి మార్గం నిష్ఠాతుడమైనటువంటి నాకు ధర్మాత్మై నడవండి. మీరు ఎక్కడ తల్లిదండ్రులు మా తాత మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా ఉండండి. నాకు తోచినట్లు నేనుంటాను, మీకు తోచినట్లు మీరుండండి అని ఈ విధంగా బసవన్న తండ్రితో చెప్పి సోదరి నాగమాంబతో సహా ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఇదెక్కడి వింతమ్మా అని జనాలు అందరూ కూడా ఆశ్చర్యపడగా బసవుడు శివుని సన్నిధిలో కూడి ఉండసాగాడు. అలా కొంతకాలం గడిచింది. బసవన్నకు ఉపనయనం అని ప్రకటించినప్పుడు చాలామంది బంధువులు మాదిరాజు ఇంటికి వచ్చారు కదా. అందులో బలదేవుడు కూడా ఉన్నాడు. బలదేవుడు మాదాంబకు సోదరుడు, ప్రభువైనటువంటి బిజ్జులునికి దండనాయకుడు. ఆయన బసవేశ్వరుని యొక్క భక్తిని చూసి పరమానందపడ్డాడు. ఇటువంటి శివభక్తునికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను, కానీ ఆ భవకి ఇవ్వను, నిశ్చయించుకుంటాను. ఇలా అనుకుని బలదేవుడు బసవకుమారుడు నివసించేటువంటి చోటుకు పోయి, ఓ మహేశ్వరా, తిలక నా కుమార్తెను నీవు భార్యగా స్వీకరించి కరుణించవలసినదని ప్రార్థిస్తున్నాను. బసవకుమారుడు బలదేవ యొక్క కోరికను మన్నించాడు. బసవన్న సంగమేశ్వరం చేరాడు. ముందుగా ఆ యొక్క పుణ్యస్థలికి వందనామాచరించి గురుతత్వంతో నగర ప్రవేశం చేశాడు. దాని యొక్క మహిమ పోవడానికి ఆదిశేషునికైనా తరం కాదు. అక్కడి ఏలు అన్నీ కూడా పుణ్యతీర్థాలు, ప్రతి గుహ కూడా శివనివాసమే. అక్కడ గుట్టులన్నీ కూడా కైలాస తదులే, చెట్లన్నీ కూడా ద్రాక్ష చెట్లే, పనులన్నీ విభూది కనులే.
ఆవులన్నీ కామధేనువులే. విషయము అన్నీ కూడా నందీశ్వరుడే. ఆ యొక్క సంగమేశ్వరంలోని స్త్రీలంతా పతివ్రత పురుషులందరూ కూడా భక్త మహాశయునులే. అనంతరం తత్వభాషలు గీత వ్యాఖ్యానాలు చెలరేగి అటువంటి ఆ నగరంలో దుర్జనుడు వెతికినా కూడా కనపడడు. అలాంటి సంగమేశ్వర నగరంలోని కూడలి సంగమేశ్వరుని గుడి వద్దకు వెళ్ళి బసవన్న గురులింగమూర్తికి సాష్టాంగ ప్రణామం చేసి పురునాథ సుతులతో స్వామిని ప్రశంసించాడు. అప్పుడు గుడిలో నుండి సంగమేశ్వరుడు జంగమ వేషం ధరించి బయటకు వచ్చాడు. ఆయనను చూడగానే బసవన్న నిర్భయమైనటువంటి ఆనందంతో తన యొక్క కన్నీలే అభిషేకంగా గురువే యొక్క పాదములను అభిషేకించాడు. అప్పుడు సంగమేశ్వరుడు తన యొక్క ముద్దుల కొడుకును లేవనెత్తి కౌగలించుకొని ప్రసాదమిచ్చి ఇలా అన్నాడు: ఇక్కడికి వచ్చిపోతూ ఉండేటువంటి భక్తుల వలన నీ యొక్క సచ్చరిత్రం వింటూనే ఉన్నాం. గత కాలవర్తన కంటే సద్భక్తి మితి తప్పని కడదు. శివభక్తులలో లోపాలు ఎంచవద్దు. లింగాయతుడు శత్రువైనా మిత్రుడైనా గాని పరిగణించు. చేపట్టినటువంటి వ్రతం ప్రాణాంతకరమైన విడవద్దు. శివభక్తిహీనులను సంహించవద్దు. వేద శాస్త్రానం పాదిభక్తిని లోకంలో ప్రచారం చేయాలి. భక్తులు తిట్టినా కొట్టినా కాల సన్నిన శరణు శరణు అని మాత్రమే అను. సోదరీమణులాగా భావించి భక్త ప్రసారం కానటువంటి మేధాతో సమానంగా భావించు. భక్తి వంచన లేని దానిని గుర్తించు. జంగముడు వేరు నేను వేరు కాదు. శివభక్త స్థితి చేయి పట్టి కష్టం వచ్చి నాము సవరించుకో. సత్య మార్గాన్ని వదలవద్దని ఆయన అని మధురమైనటువంటి భాషలతో కొడుకుని ప్రబోధించి కౌగలించుకొని బసవానిచే ముగించుకొని తిరిగి తపస్సు రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క గురులింగమూర్తి గుడిలో అదృశ్యమైపోయాడు. అది చూసిన భక్తులు ఆశ్చర్యపోయి, మన ఈ గుడిలో ఇలాంటి తపస్విని చూసిందే లేదు, సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ రూపంలో వచ్చాడు, అందుకు సందేహం లేదు. బసవన్న ఎంతటి భక్తుడు కదా, కాకుంటే సాక్షాత్తు సంగమేశ్వరుడు వచ్చి ప్రబోధించి మరి ఎందుకు వెళ్తాడు? బసవన్న నా జన్మ ధన్యం. భక్తుడా అంటే ఇలాగే ఉండాలి. లోగడ ఒక భక్తుడు కొడుకును ఒప్పించాడు, మరొకడు వస్త్రం సమర్పించాడు, ఇంకొకడు తన భార్యను శివునికి అర్పించాడు, ఇంకొకరు భక్తి కోసం తండ్రిని చంపేశాడు. ఇలా పురాతనమైనటువంటి భక్తులు తమ యొక్క భక్తి ప్రదర్శించే శివానుగ్రహాన్ని చేరుకున్నారు. ఇప్పుడు బసవన్న కూడా అలా శివకృపకు పాత్రుడయ్యాడు అని అందరూ కూడా వేలపోయారు. అప్పుడు బసవన్న భక్తి సమూహంతో కలిసి కూడా సంగమేశ్వరుని యొక్క మండపంలోనే శివారాధనలో ఉండి 3 సంచులలోనూ గురులింగమూర్తిని సేవిస్తూ కొంతకాలం గడిపారు. బసవ పురాణంలోని మిగతా అధ్యాయాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు ఈ కథను ఎవరైతే వింటారో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.